హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి చింతపిక్కలతో కూడా మగ్గం వర్క్ అనేది ఒకసారి మేము చేసాము. ఎలా అంటే ఒక మాటలో చెప్పాలంటే ఒక శారీకి మేము చింతపిక్కలు అనేవి 4-4 ఇంచులకి టోటల్గా పూర్తిగా ఇలా 4-4 అంటే ఫుల్లుగా మేము ఏదైతే డాట్స్ లాగా పెట్టి బుటీస్ లాగా పెట్టి ఈ చింతపిక్కలతో అనేది వర్క్ అనేది చేసామన్నమాట. ఒక విషయం ఏంటంటే శారీకి అక్కడక్కడ నిండుగా వేసిన తర్వాత ఇది మెయిన్ ఏంటంటే ఈ చింతపిక్కలు అనేవి అమెజాన్లో నుంచి తెప్పించామన్నమాట. అమెజాన్లో ఇది పర్చేస్ చేసాం, అంటే కొని అమెజాన్లో బుక్ చేసుకుని ఆ తర్వాత ఈ చింతపిక్కలతో మేము గమ్ముతో బాగా అంటించామన్నమాట. బాగా రుద్దిన తర్వాత ఇలా అవుతాయన్నమాట. బాగా రుద్దిన తర్వాత ఒక పక్క మీకు అరిగిపోయిన తర్వాత గమ్ అనేది పెట్టి స్టాండర్డ్గా అవి ఊడకుండా ఉంటాయి అన్నమాట. ఎలా అయితే గమ్ అనేది పెట్టేసి మీరు ఎక్కువ గమ్ పెట్టి అది అంటిస్తే అది ఊడవు అనమాట, అలాగే ఉంటాయి. కానీ ఈ వర్క్ అనేది ఏదైతే అమెరికా నుంచి వచ్చిన కస్టమరు ఆమె ఇలా అనేది ఈ వర్క్ అనేది ఆవిడ ఇష్టపడ్డారు. ఇలా చూసారా ఎంత దగ్గరకు ఉన్నాయి 4-4 అలా ఫుల్లుగా బ్లౌజు కాకుండా శారీ మొత్తం చేశాము. బ్లౌజ్కి వచ్చేటప్పటికి అక్కడక్కడ బుటీస్ జస్ట్ అనేది అలా వేసి మేము పైపింగ్ వర్క్తో బ్లౌజ్ అనేది కుట్టించామన్నమాట. ఈ వర్క్ కూడా మీకు ఒక్కసారి చూపిద్దాం ఒక ఐడియా అనేది ఉద్దేశంతో నేను ఈ న్యాచురల్ ఈ కలర్ అంతా అస్సలు పోదు. ఫస్ట్ విషయం ఏంటంటే ఈ కలర్ చింతపిక్కలు కలర్ అనేది అసలు లైఫ్లో పోదన్నమాట. ఇది న్యాచురల్ కలర్ కాబట్టి ఇది ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. కానీ ఈ పూసలు కొంచెం కలర్ అనేవి డల్ అవుతాయేమో కానీ అసలు ఆ చింతపిక్కలు అలాగే ఉంటాయన్నమాట. ఇలా అనేది ఒక శారీ ఆమె ఆలోచన అలా అనిపించింది. ఆమె ఫ్యాషన్ డిజైనర్ కాబట్టి
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఆమె చేయించారనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే my dear friends, ఈ విషయం అనేది ఈ చింతపిక్కలతో కూడా మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. అంటే కొంచెం నవ్వులాట్లా ఉండిద్ది కొంచెం కొత్తగా వినేవాళ్ళకి. కానీ విషయం ఏంటంటే ఈ చింతపిక్కలతో ఇలా వర్క్ అనేది చేసి అంటే ఎన్నో రకాలుగా చేయవచ్చు. అంటే అక్కడక్కడ బుటీస్ లాగా వేసుకోవచ్చు, కాదంటే నెక్కు చుట్టూ రౌండ్గా కూడా వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు. కానీ ఈ వర్క్ అంతా మేము చేయడానికి ముగ్గురు వర్కర్స్ కలిసి శారీ మొత్తము ఒక ఒక వారం మీద ఒక రోజు అంటే 8 రోజులు పట్టింది మనకి. 8 రోజుల్లో ఈ శారీ మొత్తం నిండుగా కుట్టేశాము. ఆ తర్వాత బ్లౌజ్ కూడా నిండుగా అక్కడక్కడ వేయడం అనేది జరిగిందనమాట. ఇలా చూసారా, ఇది చుట్టూ పూసలు వేసిన తర్వాత ఒక రౌండ్ అనేది, తర్వాత గోల్డ్ పూసలు అనేవి చుట్టూ ఇలా కుట్టిన తర్వాత మధ్యలో జర్కన్స్ అనేవి కుట్టుకోవచ్చు. జర్కన్స్ అనేవి ఆ గమ్ముతో అంటించేయడమే. లేదనుకుంటే మీకు జర్కన్స్ అనేవి ఇష్టం లేదు అనుకుంటే బీడ్స్ కూడా వేసుకోవచ్చు. అంటే మేము 3-4 రకాలు వేసామన్నమాట, ఒకటే రకం కాదు.
ఈ
నక్షి అనేది ఇలా కుడుతున్నాం అనమాట. అంటే బండ జర్దోసి అంటారు దీన్ని. అంటే జర్దోసి టైప్లో బండగా ఉంటుంది, కానీ దీన్ని మేము నక్షి అనేది కూడా చుట్టూ అనేది ఇలా కుట్టామన్నమాట. ఇంకా మీకు ఎలా కావాలంటే ఇలా. ఈ తర్వాత ఏంటంటే గుంట చమ్కీలు కూడా ఇలా అవుట్లైన్ అనేది ఆనిచ్చి కరెక్ట్గా వేయడం అనేది జరిగింది. ఇలా కూడా కుట్టడం అనేది జరిగింది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. విషయం ఏంటంటే my dear friends, అంటే ఒక్కొక్కటిది ఒక ఆలోచన అనమాట. ఎవరికి ఏ ఆలోచన అనేది నచ్చిందో అలా వర్క్ మనం చేసుకోవచ్చు అని చెప్పి మీకు విషయం అనేది తెలియడానికి ఈ వీడియో అనేది మీకు చెప్పడానికి కారణం my dear friends. ఒక పాయింట్ అనేది అర్థం చేసుకోండి. ఆమెకి ఒక ఫ్యాషన్ డిజైనర్, ఆమెకి ఒక ఐడియా అనేది అలా వచ్చింది. ఇలా ఉంటేనే నాకు ఒక వర్క్ అనేది కూడా, నాకు ఈ వర్క్ కూడా నేను చాలా లైక్ చేస్తాను అని చెప్పి ఆవిడ చేశారనమాట. అప్పుడు వచ్చింది ఏంటంటే మీకు లైట్ బ్లూ అనేది కలర్ శారీ అనమాట. అది ఆ లైట్ బ్లూ కలర్ శారీ మీద ఎక్సలెంట్గా కనిపించాయి. కాకపోతే ఈ చింతపిక్కలు అనేవి ఆ నిండుగా వేసేటప్పుడు చాలా చాలా ఎక్సలెంట్ అనేవి అనిపించాయి అనమాట. అలా అనేది కూడా మీరు వర్క్ చేసుకోవచ్చు అని చెప్పి ఉద్దేశంతోనే ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి అంటించేయండి. కాదు బీట్స్ వేసేస్తే బీట్స్ వేసేయండి మధ్యలో, అంటే ఆ గ్యాప్లో మీకు స్టోన్స్ అనేవి నచ్చకపోతే అలా కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ బీట్స్ వేసాము, కొన్ని జర్కన్ స్టోన్స్ కూడా అంటించాము. ఎక్కువ ఓవర్గా ఉండకూడదని చెప్పి, అంటే ఓవర్గా షైనింగ్ అనేది ఉండకూడదని చెప్పి ఆమె అక్కడక్కడ బీట్స్ కూడా మధ్యలో వేయించింది. చూసారా జర్కన్ స్టోన్స్ అనేవి వేసిన తర్వాత ఎంత అట్రాక్టివ్గా ఉందో చూసారా. ఇలా అనేది మీ చింతపిక్కలు అనేవి మీరు వేసుకోవచ్చు. కానీ ఒక ఆలోచన అన్నమాట, విధానం అనేది ఆమెకు అలా వచ్చింది కాబట్టి ఆ శారీ అనేది ఆ బ్లౌజ్ అక్కడక్కడ అనేది కుట్టించుకోవడం జరిగింది. కాబట్టి నాకు ఒక జ్ఞాపకం అనేది బాగా గుర్తుండిపోయింది. కాబట్టి మీకు కూడా ఒక్కసారి ఇలా కూడా వర్కులు అనేవి చేసుకోవచ్చు అని ఆ ఉద్దేశాన్ని మీకు తెలియపరచడానికి వీడియో చేయడానికి కారణం my dear friends. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఫ్రీ క్లాసెస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో చూడండి.
Free మగ్గం classes, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.